Hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను బెల్లం గవ్వలు ఈజీ ప్రాసెస్లో చాలా క్రిస్పీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. ఇవి ఒకటి తింటే ఇంక అసలు అనే ఆపడం అనేది ఉండదు, అంత బాగుంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. నేను ఈ గవ్వల్ని మైదా పిండితో చేస్తున్నాను. గోధుమ పిండితో కూడా చేసిన గవ్వలు నా ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ అయ్యి చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దారండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకుని ఇందులో రెండు కప్పుల దాకా నిండుగా తట్టి రెండు కప్పుల దాకా మైదా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని అలా పక్కన ఉంచేసేసి ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులో ఒక పావు కప్పు దాకా బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని ఒక పావు కప్పు దాకా తీసేసుకోండి. ఈ రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి. అలాగే ఇందులో ఒక రెండు లేదా మూడు యాలకులు యాడ్ చేసేసి కొంచెం మిక్సీ పట్టేసేయండి. మరీ మెత్తటి పొడిలా కాకుండా లైట్గా బరగ్గా ఉండేటట్టు చూసుకోండి. బొంబాయి ఇక్కడ వీడియోలో చూస్తున్నా చూడండి, ఇలా ఉండేటట్టు చూసుకొని దీన్ని మైదా పిండిలో కలిపేసేసేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వేసి వేయనట్టుగా ఉప్పు, అలాగే ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి లేదా వేడి వేడి నూనె అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ చక్కగా చేత్తోటి ఇలా మెదుపుతూ కలిపితే కనుక మనం వేసిన నెయ్యి కూడా చక్కగా పిండికి పట్టేస్తుంది. మనం ఈ పిండి కరెక్ట్గా ఎలా ఉంది అనేది చూసుకోవాలంటే ఇలా కొంచెం పిండి తీసుకొని గుప్పెడితో పట్టుకుంటే ముద్దకొచ్చేటట్టు ఉండాలి. చూడండి, లైట్గా పొడి అయిపోతుంది కదా, అందుకని మళ్ళీ నేను ఇంకో టేబుల్ స్పూన్ దాకా గీ అనేది యాడ్ చేసేసి మళ్ళీ కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు అలా ముద్దకు ఉండేటట్టు చూసుకోండి చక్కగా. ఇలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసేసుకొని పిండి కలుపుకోవాలి. వాటర్ అనేవి నేనైతే నాకు ఒక కప్పు దాకా సరిపోయాయి. పిండికి వాటర్ ఇంత అని కాకుండా క్వాంటిటీ దానికి తగ్గట్టుగా యాడ్ చేసేసుకోండి. ఒకేసారి మొత్తం పోసేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుని పిండిని కలుపుకోండి. మనం బొంబాయి రవ్వ యాడ్ చేసాం కాబట్టి కొంచెం లైట్గా సాఫ్ట్గా ఉండేటట్టు ఇలా చేతితోటి ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియోలో మనం బొంబాయి రవ్వ యాడ్ చేసాం కాబట్టి నానేసరికి కాస్త గట్టి పడుతుంది. మరి గట్టిగా అయితే పిండి కలపకండి. ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చేసేయండి. అలా పిండి కలిపి పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ చూడండి, చక్కగా నానిపోయి ఎంత మృదువుగా అయిపోయిందో పిండి అనేది. బొంబాయి రవ్వ కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి అలా మొత్తం కలిపేసి కొంచెం కొంచెంగా పిండి తీసేసుకుంటూ చక్కగా ఉండలు చేసేసుకోండి. నేను మీడియం సైజ్ గవ్వలు చేసేస్తున్నాను, అందుకే ఈ సైజు ఉండలు చేసేసుకున్నాను. మీరు కావాలంటే పెద్దవిగా చేసుకోవాలంటే కొంచెం పెద్ద ఉండలు, చిన్నగా చేసుకోవాలంటే గవ్వలు కొంచెం చిన్న ఉండలు చేసేసుకోండి. అలా పిండినంతా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని పక్కన చేసేసుకోండి. ఇప్పుడు నేను గవ్వలు చేయడం కోసం అని చెప్పేసి రెండు రకాల మెథడ్ చూపిస్తున్నాను. మామూలుగా గవ్వలు చెక్క ఉంటే కనుక దాని మీద కాస్తంత గీ అప్లై చేసేసి ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పైనుంచి కిందకి లైట్గా ప్రెస్ చేస్తూ వెళ్తే చక్కటి షేప్ వచ్చేసింది. చూడండి, చక్కగా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకోటి ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో షేపు.
అలా లేదు అది అని అనుకుంటే ఇక్కడ మనం ఇలా పకోడీలు గంటి ఉంటుంది కదా, దాని మీద కూడా ఇలా మనం ప్రెస్ చేస్తే చక్కగా గవ్వ అనేది వచ్చేసింది. చూడండి, ఈ మెథడ్లో కూడా మీరు ఫాలో అయిపోవచ్చు. అలా అన్ని గవ్వల్ని చేసేసుకొని పక్కన చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయి గవ్వలు అనేవి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ని కాస్త మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోండి, మరీ బాగా పొగలు వచ్చేటట్టు కాకుండా మీడియం హీట్లో ఉన్నాక దీంట్లో కొంచెం కొంచెంగా గవ్వలు అనేవి యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి రెండు నిమిషాల తర్వాత చిన్నగా అలా పైకి తేలుతూ ఉంటాయి కదా, ఇప్పుడు అన్ని వైపులు చక్కగా కాలేటట్టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసేసుకొని మంటని నిదానంగా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోండి. ఇవి కాస్త టైం తీసుకుంటాయనే కానీ బాగా ఎరుపు రంగు ఏమీ రావు, లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి. కొంచెం లైట్గా నురగలు తగ్గిన తర్వాత క్రిస్పీగా అండ్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే చక్కగా నూనెలోంచి తీసేసి పక్కన చేసేసుకోండి. అలాగే మిగిలిన గవ్వలను కూడా చేసేసుకోండి చక్కగా. చూడండి ఎంత చక్కగా అన్నీ ఈవెన్గా మంచి రంగులోకి వచ్చేసాయో. ఇలా అన్నిటినీ చేసేసుకొని పక్కన గిన్నెలో పెట్టేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు పాకం అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తారండి. దానికోసం అని చెప్పేసి నేను నిండుగా ఒక కప్పు నిండుగా బెల్లం అనేది తీసేసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేస్తున్నాను. మనం బెల్లం అనేది ఒక కప్పు నుంచి కప్పు బావు దాకా కూడా తీసేసుకోవచ్చు, మన స్వీట్నెస్ని బట్టి. నేను కప్పు బెల్లం నిండుగా ఉండేటట్టు చూసి తీసుకున్నాను. బెల్లం అనేది చక్కగా ఇలా కరిగి ఎప్పుడైతే రంగంతా ఒక రకంగా మారి ముదురు రంగులోకి వచ్చిందో, ఇలా ముదురు రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా ఇలా పొంగుతున్నప్పుడు గవ్వల్ని యాడ్ చేసేసేయండి. దీనికి ఎలాంటి పాకం ఏమీ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ముదురు రంగులోకి రాగానే కాస్త పైకి నురగలు వస్తూ ఉంది అని అనగానే స్టవ్ ఆఫ్ చేసి గవ్వల్ని యాడ్ చేసేసుకుంటే చక్కగా పాకం అని పట్టేస్తుంది. ఇప్పుడు కిందకు దించేసి స్టవ్ మీద నుంచి దీన్ని ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి లైట్గా గోరువెచ్చగా ఉండేదాకా. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పట్టుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు షెల్స్ అన్నీ మనం ఇందాక ముదురుపాకలు యాడ్ చేసాం కాబట్టి అతుకుపోతూ ఉంటాయి. అందుకని వాటిని అలా సపరేట్ చేసి గాలికి ప్లేట్లో అలా కంప్లీట్గా వదిలేస్తే మంచిగా చూడండి పైన ఎక్కడా తెల్లగా అనేది రాకుండా గవ్వలు చూడండి ఎంత క్రిస్పీగా చాలా బాగుంటాయి. మెత్తపట్టం అనేది ఉండదు, వారం రోజులు ఉన్నా సరే చాలా క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇంకోసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను.